నమస్తే అండి తెలుగు ప్రజలకు, మరీ ముఖ్యంగా స్టాఫ్ నర్సింగ్ ఆస్పిరెంట్లకు ఒక ముఖ్యమైన అప్డేట్ చెప్దామని కాల్ చేశాను. జాబ్ వచ్చిన వాళ్లకు, జాబ్ రాని వాళ్లకు ఇద్దరిని ఉద్దేశించి మాట్లాడతాను. ఇది స్టాఫ్ నర్సింగ్ 40,000 మంది ఎగ్జామ్ రాశారు కదా, ఈ వీడియో దయచేసి అందరికీ షేర్ చేయండి. మొన్న 2 రోజుల క్రితం నాకు మరి స్టాఫ్ నర్సింగ్కి సంబంధించి ప్రమీల అని ఒక స్టాఫ్ నర్సింగ్ ఆస్పిరెంట్ ఫోన్ చేసి, అన్న మాకు ఇట్లా అన్యాయం జరిగిందన్న, మాకు కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి, స్టాఫ్ నర్సింగ్లో కొన్ని తప్పులు జరిగినాయని చెప్పేసి వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఏం తప్పులు అని చెప్పి అడగడానికి మనం medical health service recruitment board mhsrb board దగ్గరికి వెళ్ళాం. కోటిలో, కోటి ఉమెన్స్ కాలేజ్కి ఆపోజిట్లో ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక 60-70 మంది మరి అక్కడికి మెడికల్ అది స్టాఫ్ నర్సింగ్ ఆస్పిరెంట్లు రావడం జరిగింది. దాంట్లో కొద్దిమంది ఒక సంవత్సరం మేము విజయవాడలో కానీ ఆంధ్రాలో కానీ చదివినాం, దానివల్ల మాకు నాన్ లోకల్ అని వచ్చిందన్న, మాకు ఎట్లా అన్నా మేము అక్కడ నాన్ లోకల్ ఇక్కడ నాన్ లోకల్ అన్నారు. దానికి సంబంధించి రెసిడెన్స్ సర్టిఫికేట్ తీసుకపోతే సరిపోతుందంట, బోనాఫైడ్ కాకుండా రెసిడెన్స్ సర్టిఫికేట్ తీసుకపోతే సరిపోతుందట. ఈ రకమైన ఇబ్బంది ఉన్నోళ్ళు రెసిడెన్స్ సర్టిఫికేట్ తీసుకెళ్లాలని వాళ్ళకి చెప్తున్నాం. మనం ఆ రోజు చేసిన అంటే మీరు నన్ను పిలవడం వల్ల నేను అక్కడ రావడం, అదంతా మాట్లాడడం, దాన్ని మంత్రులు, ఎమ్మెల్యేలు, రాజనరసింహ వాళ్ళందరూ చూసినట్టున్నారు. మెరిట్ జాబితాపై అభ్యంతరాలకు 15 వరకు గడువు అని చెప్పేసి వాళ్ళు గడువు ఇవ్వడం జరిగింది. అంటే ఎవరైనా స్టాఫ్ నర్సింగ్కు అభ్యంతరాలు ఉంటే ఈ నెల 15వ తారీఖు వరకు మీరు అభ్యంతరాలు వాళ్ళకి ఇచ్చి రావచ్చు. ఈనాడులో వచ్చింది, హైదరాబాద్, ఇదంతా మీరు చూడొచ్చు, ఈనాడు పేపర్లో వచ్చింది. మరి ఇది తొందరగా స్పందించినందుకు గవర్నమెంట్కు thanks చెప్తూ, మరి స్టాఫ్ నర్సుల నియామకాలకు సంబంధించి తాత్కాలిక మెరిట్ జాబితాను ప్రకటించామని, ఏవైనా అభ్యంతరాలు ఉంటే ఈ నెల 15 సాయంత్రం 5 గంటల వరకు సమర్పించవచ్చని వైద్య ఆరోగ్య శాఖ నియామకాల బోర్డు ఒక ప్రకటనలో తెలిపింది. అభ్యంతరాల స్వీకరణ తర్వాత అర్హులైన వారి ధ్రువపత్రాల పరిశీలన నిర్వహిస్తామని పేర్కొనడం జరిగింది. ఇది ఒకటి మంచి శుభ పరిణామం అనొచ్చు. ఎవరికైతే అభ్యంతరాలు ఉంటే బోర్డుకు మీరు డెఫినెట్గా ఇవ్వండి. దాంట్లో మెయిన్గా నార్మలైజేషన్ అనే దాని మీద ఎక్కువ డిస్కషన్ జరుగుతుంది. దాంట్లో ఈ ఎగ్జామ్ స్టాఫ్ నర్సింగ్లు 3 షిఫ్టుల వైజ్గా మరి ఎగ్జామ్ కండక్ట్ చేసినట్టు, మొదటి షిఫ్టు, రెండో షిఫ్టు, థర్డ్ షిఫ్ట్ అని పెట్టేసి 80 మార్కులకు ఎగ్జామ్ పెట్టడం జరిగింది. ఆ 80 మార్కులకు ఎగ్జామ్ పెట్టి అవుట్సోర్సింగ్ ఉన్న వాళ్ళకు, తర్వాత కాంట్రాక్ట్ జాబ్ ఉన్న వాళ్ళకు కొన్ని మార్కులు యాడ్ చేసినట్టు మనకు వాళ్ళు అంటే చేస్తున్నామని చెప్పి ముందే ప్రకటనలో చెప్పినట్టు తెలుస్తుంది. బట్ థర్డ్ షిఫ్ట్లో, సెకండ్ షిఫ్ట్లో వచ్చిన వాళ్ళకు కొన్ని మార్కులు కొందరు చెప్తున్నారు 56 మార్కులు వచ్చిన వాళ్ళకు మాకు 52 అయినాయి అన్న, 52 వచ్చిన వాళ్ళకు 48 అయినాయి అన్న, మా మార్కులు తగ్గించారని చెప్తున్నారు. అదేవిధంగా మొదటి షిఫ్ట్ వచ్చిన వాళ్ళకు మార్కులు కలిపిరని వాళ్ళు చెప్తా ఉన్నారు. బట్ వాళ్ళని కూడా తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఎవరైతే జాబ్ వచ్చిన వాళ్ళు ఉన్నారో ఎవరు తప్పుగా అర్థం చేసుకోవచ్చు, అర్థం చేసుకోవద్దు. దయచేసి వాళ్ళకి ఏదైనా అభ్యంతరాలు ఉంటే దానికి సంబంధించి బోర్డు వాళ్ళ అభ్యంతరాలను, వాళ్ళ అనుమానాలను నివృత్తి చేస్తే జాబ్ వచ్చిన వాళ్ళు సంతోషంగా ఉంటారు, రాని వాళ్ళకు కూడా మాకు ఈ కారణం వల్ల రాలేదా అని చెప్పేసి వాళ్ళకు కూడా ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అంతేగాని మీరు జాబ్ వచ్చిన వాళ్ళు జాబ్ రాని వాళ్ళను తిట్టడము, మరి జాబ్ రాని వాళ్ళు జాబ్ వచ్చిన వాళ్ళని తిట్టడము, ఇదేది చేయకూడదని చెప్పేసి మా PMR TV నుంచి కానీ తెలంగాణ నిరుద్యోగ రక్షణ జేఏసీ నుంచి కానీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కొద్దిమంది జాబ్ వచ్చిన వాళ్ళు, అన్నా నువ్వు వీడియోలు చేస్తున్నావు, నువ్వు వీడియోలో కవరేజ్ చేయడం వల్ల మా జాబ్ పోతుంది. రాము అట ఒక అతను ఫోన్ చేసి వాళ్ళ వైఫ్ యామిని అంట, మాకు ముగ్గురు పిల్లలు, మేము వచ్చి అందరం మీ ఇంటికాడనే పెట్రోల్ పోసుకొని చచ్చిపోతామంటారు. అన్నా మీరు పెట్రోల్ పోసుకొని చచ్చిపోవాల్సిన అవసరం లేదు, జాబ్ వచ్చిన వాళ్ళకు మేము వ్యతిరేకం కాదు, జాబ్ వచ్చిన వాళ్ళకు వ్యతిరేకం కాదని చెప్పేసి మేము ఉస్మానియా యూనివర్సిటీ లైబ్రరీ సాక్షిగా చెప్తున్నాము. కానీ జాబు రాని వాళ్ళకు ఏవైతే డౌట్లు ఉన్నాయో, అనుమానాలు ఉన్నాయో, ఆ అనుమానాలను మరి అది తీర్చవలసిన బాధ్యత, ఆ డౌట్లు క్లారిఫికేషన్ చేయాల్సిన బాధ్యత మరి మెడికల్ హెల్త్ సర్వీస్ రిక్రూట్మెంట్ బోర్డుకు ఖచ్చితంగా ఉంటుంది. అడిగే హక్కు వాళ్ళకు ఉంటుంది. అడిగేటోళ్ళను కూడా మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దని జాబ్ వచ్చిన వాళ్ళకి చెప్తున్నాం. న్యాయం ధర్మం ఎటువైపు ఉంటే PMR TV కానీ mahipal yadav కానీ తెలంగాణ నిరుద్యోగ రక్షణ చేసి అటువైపే ఉంటుంది. కేవలం వాళ్ళు మాకు ఫోన్ చేయడం వల్ల మేము వెళ్ళినాం, వాళ్ళ బాధ చెప్పినారు. న్యూస్ కవర్ చేయడం వల్ల మీ జాబులు ఎక్కడికి పోవు, మీరు ఐరాన్ ఐరానా కాకూడదు, గాయ గత్తరైనట్టు కూడా చేయకూడదు, డింగాన్ డింగాన్ కావద్దు. మీ వైపు న్యాయం ఉంటే కోర్టులు ఉన్నాయి, జడ్జి గారు ఉంటారు, అడ్వకేట్లు ఉంటారు, బోర్డు ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. న్యాయము ఒక వీడియో అప్లోడ్ చేయంగానే వాళ్ళు మాట్లాడింది చెప్పంగానే ఎటువంటి జాబులు పోవు. మీకేదైనా అనుమానాలుండి మీరేదైనా చెప్పాలనుకుంటే నా నంబర్ 7997998881. జాబ్ వచ్చిన వాళ్ళు కూడా మీరు మాట్లాడుతుంటే మీ వాయిస్ కూడా మనం రికార్డ్ చేద్దాం, మీ వాయిస్ను కూడా మన ఛానల్లో అప్లోడ్ చేద్దాం. ఛానల్లో న్యూస్ కవర్ చేసినంత జాబులు కవర్ చేసినంత మాత్రాన జాబులు పోతాయి అనుకుంటే అది అమాయకత్వం. మీరు అట్లాంటి ఎటువంటి సెన్సిటివ్గా ఉండకూడదు. మీరు వచ్చి నాకు అన్న మేము కూడా మా వర్షన్ చెప్తుంటే చెప్పండి, అంతేగాని మేము చచ్చిపోతాము అని లేకపోతే నన్ను తిట్టుకోవడం కానీ ఇంకొకళ్ళని తిట్టుకోవడం కానీ దయచేసి చేయకండి. కష్టం వచ్చిందని ఫోన్ చేసినప్పుడు వెళ్ళినాము, వాళ్ళు కొద్దిమంది రద్దు చేయండి అన్నారు, కానీ నేను ఎప్పుడు కూడా రద్దు చేయమని చెప్పలేదు. అన్యాయం జరిగిందని భావిస్తున్న వాళ్లకు పిలిచి చర్చలు జరపాలి, సమస్యను పరిష్కరించాలి, వాళ్ళ డౌట్స్ను క్లారిఫై చేయాలనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం. అట్లయితేనే మీకు జాబ్ వచ్చిన వాళ్ళకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఒకవేళ రాని వాళ్ళకు కూడా సరే మాకు ఈ కారణాల వల్ల రాలేదని ఉంటుంది. ఆ నార్మలైజేషన్ మీద అవును థర్డ్ పేపరు సెకండ్ పేపర్ కొంత ఈజీ వచ్చింది అందుకనే మార్కులు కట్ చేసినామని కొందరు చెప్తా ఉన్నారు. అదేదో మీరు అభ్యర్థులు మిగతా వాళ్ళు చెప్పే బదులు బోర్డు దాని మీద స్పష్టతనివ్వాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా జోనల్ వైజ్గా కట్ ఆఫ్ మార్కులు ఎంత, ఫస్ట్ జోన్లో ఎంత కట్ ఆఫ్, సెకండ్ జోన్లో ఎంత, థర్డ్ జోన్లో ఎంత, ఫోర్త్ జోన్లో ఎంత, ఫిఫ్త్ జోన్లో ఎంత, ఇట్లా జోన్ల వారిగా సిక్స్త్ జోన్లో ఎంత, జోన్ల వారిగా కట్ ఆఫ్ మార్కులు ఎంత ఉంది, ఎస్సీలకు ఎంత ఉంది, ఎస్టీలకు ఎంత ఉంది, బీసీలకు ఎంత ఉంది, ఓసీలకు ఎంత ఉంది, ఈడబ్ల్యూఎస్లో ఎంత ఉంది, స్పోర్ట్స్ కోటా ఉంటే ఎంత ఉంది, పిహెచ్ ఉంటే ఫిజికల్గా హ్యాండిక్యాప్డ్ ఇట్లా ఉంటే వాళ్ళకి ఎంత ఉందనేది బోర్డు స్పష్టంగా చెప్పాలి. చెప్పడం వల్ల వాళ్ళకు క్లారిఫికేషన్ వస్తుంది. ఇంకా కొందరు ఏం చెప్పారంటే మేము 4 సంవత్సరాలు చేస్తే, మేము 4 సంవత్సరాలు అవుట్ సోర్సింగ్ జాబో అట్లా చేస్తే మాకు 3 సంవత్సరాలే కలిసిందన్న, ఇంకో సంవత్సరం కలపలేదంట. అట్లాంటి వాళ్ళకి ఎవరికైనా ఉంటే బోర్డు ఆ ప్రాబ్లమ్స్ అన్నింటినీ సాల్వ్ చేయాలని మేము మరి మెడికల్ హెల్త్ సర్వీస్ రిక్రూట్మెంట్ను విజ్ఞప్తి చేస్తున్నాం. మొన్న చేసిన దానికి స్పందించినందుకు మరి ఆ బోర్డుకు కావచ్చు, అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వానికి అంటే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతలు. వెంటనే స్పందించిర్రు. ఇప్పుడు ధర్నాలు రాస్తారోకోలు చేయడానికి కూడా ఈ ప్రభుత్వం అవకాశం ఇస్తున్నందుకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇది వాళ్ళే అన్నారు, నా స్టాఫ్ నర్సింగ్ వాళ్ళే, ఒకప్పుడు మేము ధర్నాలు చేయడానికి కూడా ఇబ్బంది ఉండేదన్న, ఈ ప్రభుత్వంలో ధర్నా చేయడానికి అవకాశం ఉందంటున్నారు. కాబట్టి ఏమైతే డౌట్స్ ఉన్నాయో డౌట్ను మాత్రం మెడికల్ హెల్త్ సర్వీస్ రిక్రూట్మెంట్ ఖచ్చితంగా నివృత్తి చేయాల్సిందే అని కోరుకుంటూ, ఎవ్వరు కూడా జాబ్ వచ్చిన వాళ్ళు ఐరాన్ ఐరానా డింగాన్ డింగాన కావద్దని చెప్తూ, మీ జాబ్ వచ్చిన వాళ్ళు మా చెల్లెళ్ళు అక్కలే, జాబ్ రానోళ్ళు మా చెల్లెళ్ళు అక్కలే. కాబట్టి అందరికీ న్యాయం జరగాలి, అందరికీ ఏదైనా అనుమానాలు డౌట్స్ ఉంటే క్లారిఫికేషన్ చేయాలని బోర్డును మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. జాబ్ వచ్చిన వాళ్ళు ఎటువంటి హైరాణ పడకండి, రాని వాళ్ళు కూడా ఎటువంటి హైరాణ పడకండి. మీకు ఏ అనుమానాలు ఉన్నా డౌట్స్ ఉన్నా వాళ్ళు క్లారిఫికేషన్ చేస్తారని మీ అందరికీ తెలియజేస్తూ, ఈ వీడియోను స్టాఫ్ నర్సింగ్లు జాబ్ వచ్చిన వాళ్ళు కానీ రాని వాళ్ళు కానీ, ఇంకా మొత్తం అయిపోలేదు ప్రాసెస్, సరే వస్తుంది అనుకునే వాళ్ళు రాదనుకునే వాళ్ళు అందరూ కూడా దీన్ని షేర్ చేయాలి. ఎవరు నిరాశ నిస్పృహలకు పోవద్దు, జీవితం విలువైంది, ఎటువంటి అఘాయిత్యాలు ఎవరు చేసుకోవద్దు.
ఎప్పటికీ కూడా మేము మీకు అందరికి కూడా అండగా ఉంటాం. మేము వాంటెడ్గా ఎవరికి అన్యాయం చెయ్యము. ఏదైనా నేను కూడా ఎక్కడ రద్దు చేయండి రద్దు చేయండి అని అనలేదు, అనలేదు, అనలేదు. మేమెందుకంటామండి, సమస్యను పరిష్కారం చేయమని అంటాము. అదేవిధంగా జీవో 46 సంబంధించి కూడా సమస్యను పరిష్కరించాలి, వాళ్ళతో చర్చలు జరపాలని చెప్పినాం పోలీస్ అభ్యర్థులది. అదేవిధంగా స్టాఫ్ నర్సింగ్ వాళ్ళది కూడా పిలిచి వాళ్ళకు అనుమానాలు నివృత్తి చేయాలని కోరుకుంటూ, ఆ నార్మలైజేషన్ మీద కూడా వాళ్ళకి ఏదైనా డౌట్స్ ఉంటే చెప్పాలని కోరుకుంటూ, ఒక అతను ఆడియో రిలీజ్ చేస్తూ కొన్ని మాటలు మాట్లాడిండు. దాంట్లో ధర్నాలు చేసిన వాళ్ళని, రాస్తా రాకలు చేసిన వాళ్ళను మీ ముఖాలకు అది ఇది అని అన్నాడు. అట్లా మాట్లాడకూడదు, వాళ్ళ కష్టం అనిపించి ధర్నా చేసిర్రు, మనము అట్లా మాట్లాడకూడదు. ఇది ఏదున్నా రిక్రూట్మెంట్ బోర్డే దీని మీద సమాధానం చెప్పాలి, క్లారిఫికేషన్ ఇవ్వాలని కోరుకుంటూ, ఈ వీడియోని అందరికి షేర్ చేయాలని కోరుకుంటూ, జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.
నిరుద్యోగ యుద్ధ నౌక మహిపాలన్నా, నిజాయితీ ప్రతిరూపం మహిపాలన్నా, నియంతృత్వ పాలనను మహిపాలన్నా నిలువున కూల్చేసినాడు మహిపాలన్నా. ఒంటరిగా మొదలైనది తన పయనం, ఎందరికో అయ్యింది ఆదర్శం.
ఒంటరిగా మొదలైనది తన పయనం, ఎందరికో అయ్యింది ఆదర్శం.
జై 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 మహిపాలన్నా, నీ వెంటే కదిలింది విద్యార్థుల సేన.
జై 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 మహిపాలన్న, నీ వెంటే కదిలింది విద్యార్థుల సేన.
నిరుద్యోగ యుద్ధ నౌక మహిపాలన్నా, నిజాయితీ ప్రతిరూపం మహిపాలన్నా, నియంతృత్వ పాలనను మహిపాలన్నా నిలువున కూల్చేసినాడు మహిపాలన్నా.